హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుతోటి మృగశిర కార్తీ ప్రారంభమవుతుంది. మేమైతే మురకశిల అంటాం.
ఈరోజు పత్తి గింజలు పెడతాను. పత్తి గింజలు పెట్టడానికి అయితే కూలీలు అయితే వచ్చింది ఫ్రెండ్స్.
చూడండి, సొప్ప కట్ట అయితే ఇట్లనే ఉంది. మేమైతే గింజలు పెడతాం, పత్తి గింజలు. ఇది యాసింగి మొక్కజొన్న చేను అయితే వేసినాం. ఇందులో గింజలు పెడతామంటే మొక్కజొన్న చేను అడుగు కాదు పెట్టేది, పత్తి చేను అడుగు పెడతాను. చూడండి, అటునుంచి గింజలు పెట్టుకుంటూ వస్తాళ్ళు, కనబడతలేరు, కొంత కొంత దూరంగా ఉన్నారు. ఈసారి కనీలు వేయడం ద్వారా చుట్టూ కనీలు వేసినాం. కనీలు వేయడం ద్వారా మాకైతే పని తీరలేదు. అట్లా కూడా కొంత లేట్ అయింది దుక్కి చేయడానికి. ఈ వర్షాలు తోడైనాయి దానికి కూడా. 6 వర్షాలు పడ్డాయి ఒక్క నెలల. మొక్కజొన్నలు కూడా పొత్తం చేయాలన్నా కూడా చేయలేకపోయినాం. చేను కోసినాక ఒక వాన, కంకి ఇరిసిన తర్వాత ఒక వాన, దాన్ని కుప్ప పోసినాక ఇంకో వాన, జొన్నలు పట్టి సంచులు నింపినాక కూడా మళ్ళీ ఒక వాన, ఇట్లా ఒక 6 వర్షాలు పడ్డాయి. దుక్కి చేయడానికి వీలు కాలే, సొప్ప కాలబెట్టడానికి కూడా వీలు కాలేదు. మళ్ళీ చుట్టూ కనీలు వేసుకుంటూ వచ్చేసరికి కూడా అట్లా కూడా కొంత టైం కనీలకే పోయింది. అట్లా కూడా పని కొంచెం లేట్ అయింది. మా కాడ మాత్రం చాలామంది గింజలు పెట్టిళ్ళు, మళ్ళీ మొలిచినవి కూడా. మేమే లాస్ట్ అనుకుంటా, మాకంటే కొంతమంది ఉన్నారు వెనకకు పెట్టే వాళ్ళు కూడా. మీ సైడ్ గింజలు పెట్టిల్లా? మా సైడ్ అయితే కొంతమంది పెట్టిళ్ళు, ఇంకా కొంతమంది పెట్టే వాళ్ళు ఉన్నారు. మేమైతే ఈరోజు పెడుతున్నాం.
కవితక్క, ఎక్కువ ఇత్తనాలు ఏమి ఇత్తనాలు పెడతారు? రోజు పెట్టబోతారు కదా. రావలి రావలి, ఏమి విత్తనాలు పెడతారు అందరూ?
కిలాడి పెడతారు, ఆర్డిఎక్స్ పెడతారు.
అవి రెండు ఎక్కువ పెడతారా? మేమైతే ఇగో ఈ గింజలు అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇగో మేమైతే ఇగో ఈ గింజలు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఇక్కడ 3 బ్యాగులు అయితే కనబడతాయి మీకు. ఇవైతే పెడతాం మేము. కొందరు అటు వెళ్తారు, కొందరు ఇటు వెళ్తారు, కొందరు మళ్ళీ పడతారు. సార్లు నీళ్ళు మంచిగా ఉన్నాయి, తాగు.
నిన్న 2 ఎకరాలకు 10 సార్లు కూర్చుంటాం.
అవునా?
అబ్బా.
చూడండి, ఇండ్ల కొందరు అండ్ల కొందరు పట్టిల్లు. సార్లు అయితే అందరికీ ఒక చిలకల లేవు. అటు కొంతమంది వేయిళ్ళు, ఇటు కొంతమంది పోతున్నారు. వీళ్ళు పెట్టే చిలక మాత్రం ముందు రోజు పెట్టినాం. అటు కనీలు అవతల పెట్టింది ఈరోజు పెట్టినాం. మీరు గింజలు పెట్టారా? మా సైడ్ అయితే గింజలు అయితే పెట్టుడు పూర్తయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఆకాశంలో పక్షులు, వాటిని చూస్తానే అయితే మస్తు అనిపించింది మాకైతే. మా ఊళ్ళో రోజు పొద్దున సాయంత్రం రోజు పోతానే. అప్పుడు వీడియో తీయాలనుకున్నా కానీ అప్పుడు కుదరలే, ఇప్పుడైతే కుదిరింది మాకు.
ఇప్పుడు నువ్వు అనే పడలాగా అనుకుంటా.
మా సైడ్ అయితే వర్షం పడ ముందుకు పెట్టిన గింజలు అయితే మంచిగా మొలుస్తాయి. ఇప్పుడు 2-3 సంవత్సరాల కాంచెలు అయితే ఇట్లా వర్షం పడ ముందుకే పెడతాళ్ళు. వర్షం పడ్డ తర్వాతనైతే ఆయాసం అవుతుంది, గింజలు పెట్టాలంటే కష్టం అవుతుందని ముందే పెడతాళ్ళు. ఇప్పుడైతే అన్నం తినే టైం అయితే అయింది, పొద్దున 10 అవుతుంది. మా గింజలు పెట్టుడు అయితే అయిపోయింది. అన్నం తిన్న తర్వాతనైతే వేరే వాళ్ళకు గింజలు పెట్టుడు ఉన్నదట, వాళ్ళకైతే పోతారట వీళ్ళు.
మరి మొన్న వెంకటవ్వ ఏది కలపలే, అట్లనే నీరు వచ్చినట్టు అయింది.
అన్నం మెత్తగైనా
సపరేట్గానే తెచ్చింది.
పెట్టుడు కాదు.
ఆడ సెల్లు వీడియో తీస్తాను.
తీయని మరి పెట్టు అంటాను, ఏం పెట్టు?
అన్నం తిన్నారు, వేరే వాళ్ళకైతే గింజలు పెట్టడానికి అయితే పోతాళ్ళు ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నోడైతే కంకులు ఏరుతాండు. మొక్కజొన్న సొప్ప కాలబెడితే కంకులు అయితే కనబడ్డాయి ఆడకొని ఆడకొని. చిన్నోడైతే కంకులు ఏరుతాండు. ఇవైతే బర్రెలకు దానాగా ఉపయోగిస్తాం మేము. కాలిన కంకులు గడక పట్టించి దానాలో కలిపి నానబెట్టి బర్రెలకైతే పెడతాం.
ఈసారి అయితే మాకు చేనులు అయితే పొతం కాలే, దుక్కి అయితే కాలే. ఇంగో ఇటు సైడ్ చూడండి.
ఈ దుక్కిలో మాత్రం పొద్దుగల గింజలు పెట్టినా అని ఇంతకుముందు వీడియోలో చూశారు కదా, దాంట్లో గింజలు పెట్టిల్లు. ఇదైతే మేము సాయంత్రం కంకులు ఏరినాం. చూడండి ఫ్రెండ్స్, ఆడాడ కుప్పలు కనబడుతున్నాయా కంకి కుప్పలు. ముందు నేను కుప్పలు వేసుకుంటా అయితే పోయినా, చిన్నోడైతే ఏరుకుంటా సంచులు వేసుకుంటా కుప్పలు వచ్చిండు. చాలా కంకి తప్పిపోయింది, మేము అందుకే మళ్ళీ కంకి అయితే ఏరినాం. చూడండి, అటువైతే రోడ్ పెట్టి కొడతాండు, కొంగలు ఉన్నాయి వెనకాల కూడా. చూడండి, ఈడ రెండు కంకులు ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.